Hello friends, welcome back to our channel. Tata Motors ఎట్టకేలకు నెక్సాన్ CNG వేరియంట్ను విడుదల చేసింది. దీని రాకతో నెక్సాన్ అమ్మకాల గణాంకాలు మెరుగ్గా ఉండొచ్చు. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 8.99 లక్షలుగా ఉంది. ఈ విధంగా ఇది దాని సెగ్మెంట్లో చౌకైన CNG కారుగా కూడా నిలిచింది. ఇంతకు ముందు దేశంలోని కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో CNG మోడల్ మారుతి సుజుకి బ్రెజాకు మంచి పేరుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బ్రెజా, నెక్సాన్ల మధ్య పోటీ నెలకొంది. మారుతి బ్రెజా, టాటా నెక్సాన్ CNG వేరియంట్ల ధర గురించి చూస్తే బ్రెజా CNG ex showroom ధరలు 9.29 నుంచి 12.09 లక్షలకు పెరిగాయి. అదే సమయంలో నెక్సాన్ CNG ex showroom ధరలు 8.99 నుంచి 14.59 లక్షల వరకు ఉన్నాయి. అంటే రెండింటి ప్రారంభ ధరలో 30,000 వ్యత్యాసం ఉంది. టాటా Nexon CNG 1.2 litre turbo bi fuel engine పొందుతోంది. ఇది పెట్రోల్, CNG రెండింటినీ సపోర్ట్ చేస్తుంది. ఇది గరిష్టంగా 100 PS శక్తిని, 170 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజన్ 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేయబడి ఉంటుంది. కంపెనీ చెప్పిన ప్రకారం నెక్సాన్ CNG కిలోకు 24 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోంది. మారుతి Suzuki Brezza CNG 1.5 litre K15C bi fuel ఇంజన్ను ఉపయోగిస్తోంది. ఇది పెట్రోల్, CNG రెండింటినీ సపోర్ట్ చేస్తోంది. గరిష్టంగా 88 PS శక్తిని, 121 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఈ ఇంజన్ 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేసి ఉంది. కంపెనీ ప్రకారం బ్రెజా CNG mileage కిలోకు 25.51 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అది కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో బ్రెజా మంచి ప్రదర్శన కనబరిచింది. జనవరి నుంచి ఆగస్టు వరకు 1,24,019 యూనిట్లను విక్రయించింది. బ్రెజా నుంచి ఈ గొప్ప అమ్మకాలలో CNG కూడా ముఖ్యమైన పాత్ర పోషించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నెక్సాన్ CNG option కూడా ప్రజల ముందుకు వచ్చింది. దీని ప్రభావం బ్రెజా అమ్మకాలపై కూడా పడుతుందని నిపుణులు చెబుతున్నారు. ప్రత్యేకత ఏంటంటే నెక్సాన్ను petrol, diesel, CNG, electric power ట్రైన్లతో కొనుగోలు చేయొచ్చు. ఎన్ని ఆప్షన్లు ఉన్నా ఈ సెగ్మెంట్లో ఉన్న ఏకైక ఎస్యూవీ కూడా ఇదే కావడం విశేషం. ఈ రెండు ఎస్యూవీలకు ప్రస్తుతం ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ లేదు. పైన చెప్పిన వివరాల ప్రకారం బ్రెజా CNG versus Nexon CNGలో ఏది బెటరో మీరే డిసైడ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.